Jungle. Audio Jungle. Audio Jungle.
ఈరోజు తెల్లవారుజామున కృత్తివెన్ను మండలం సీతనపల్లి వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాద సమాచారాన్ని తెలుసుకుని కృష్ణా జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం ఆస్మి ఐపీఎస్ వెను వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన వాహనాలను, ప్రమాదానికి దారితీసిన కారణాలను, ప్రమాద సమాచారాన్ని అక్కడ పోలీసు అధికారులను అడిగి తెలుసుకుని రహదారి ప్రమాదం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం పరిచారు.
వెరీ సాడ్ ఇన్సిడెంట్. ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది కృత్తివెన్ను మండల్లో. దాంట్లో చూస్తే ఒక ఐచర్ వ్యాన్ పెద్దగా ఆన్ వన్ సైడ్ అండ్ ఒక దోస్త్ వెహికల్ అత్తర్ సైడ్కి కొలిజన్ జరిగినాయి అది మార్నింగ్కి. ఈ దోస్త్ వెహికల్ ఒక ట్రాక్టర్కి ఓవర్టేక్లో ప్రయత్నంలో అక్కడ కొంచెం హిట్ అయింది. హిట్ వచ్చేసి డైరెక్ట్లీ డ్రైవర్ సైడ్ ఆఫ్ లారీకి కొలిజన్, హెడ్ ఆన్ కొలిజన్ జరిగినాయి. ఆన్ స్పాట్ ఇక్కడ ఐదుగురు మెంబర్స్, ఫైవ్ మెంబర్స్ చెప్పడం జరిగింది. Driver of the lorry and three members క్యాబిన్లో దోస్త్ వెహికల్ వరకు, వెనకాయ సైడ్ ఒకరు అక్కడ. తర్వాత హాస్పిటల్ వెళ్ళిన తర్వాత ఇంకా ఒక మనిషికి చెప్పడం జరిగింది ముందు నుంచి. ఈ వెహికల్ అక్కడ కాకినాడ నుంచి 1 ఓ క్లాక్ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఐచర్ వ్యాన్ ఇక్కడ పాండిచేరి నుంచి భీమవరంకి చేపల సీడ్ కోసం వెళ్ళడం జరిగింది. ఈ accident unfortunately happen. As of now, all the bodies have been taken to the hospitals. Family members information జరిగింది. ఆల్రెడీ అక్కడ హాస్పిటల్కి వచ్చడం జరిగింది. నేను ఇప్పుడు హాస్పిటల్ వెళ్ళి అక్కడ కలుస్తాము. So how it has happen and everything, we are completely taking stock of it. ఇప్పుడు ట్రాఫిక్ క్లియర్ అయింది. సో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అయింది. We are requesting public just to ensure traffic violations are not happening, and we also from our side will ensure that better precautions are taken.